మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ చైర్మన్ మద్దుల లక్ష్మీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో దాదాపు ఏడు కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయల నిధులతో చేపడుతున్న under ground drainage, C C road పనులకు ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P Etela Rajender, vice chairman Prabhakar, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా కౌన్సిలర్స్ కానీ, అదే మాదిరిగా కొత్తగా ఎలక్ట్ అయిన మా పెద్దన్న, మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న కానీ అందరం కలిసి ఏడు కోట్ల అరవై లక్షలతోటి రోడ్లు కానీ డ్రైనేజ్ పని కానీ ఇవన్నీ కూడా ఈరోజు కొన్ని ప్రారంభించుకున్నాము, కొన్ని భూమి పూజ చేసినాము. ఏది ఏమైనా నా మేడ్చల్లో మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు, అరవై ఒక్క గ్రామాలు, ప్రతి గ్రామం కానీ ప్రతి మున్సిపాలిటీ కానీ ప్రతి కార్పొరేషన్ కానీ అద్దం లెక్క చేసి అరవై ఒక్క గ్రామాలలో అసలు రోడ్డు లేని గ్రామం లేదు, అంత అద్భుతంగా చేసినాం. అదే మాదిరిగా మున్సిపాలిటీలలో కూడా ఇప్పుడు ఒక్కొక్క మున్సిపాలిటీ ఇదే గుండ్లపోచంపల్లిలో ఒక్కొక్కరికి నాలుగున్నర కోట్ల వర్కులు అయినాయి ఇప్పటిదాకా. నాలుగున్నర సంవత్సరాలలో నాలుగున్నర కోట్లు ఒక్కొక్క కౌన్సిలర్, పదిహేను మంది కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళు బీజేపీలో ఉండని, కాంగ్రెస్లో ఉండని, బీఆర్ఎస్లో ఉండని, రాజకీయాలకు అతీతంగా ఎలక్షన్స్ వచ్చినప్పుడే రాజకీయం, కానీ గెలిచినాక మాత్రం అందరు కౌన్సిలర్లే, ఏ పార్టీలో ఉండని అన్ని కాలనీలు అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు మా ఎంపీ గారు కూడా మాట్లాడతారు, మాకు మంచిగా మాకు మంచి ఎంపీ గారు కూడా దొరికింది మాకు. మాది మంచి ఇంకా ఆయన కూడా ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్కి వెళ్ళి బాగా ఫండ్స్ తీసుకురావాలని ఆయనను కూడా కోరుతా ఉన్నాం, తెస్తా అని చెప్తున్నాడు. అందరికి కూడా ధన్యవాదాలు.
గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, వాళ్ళ పాలక మండలి, వారితో పాటుగా మా స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, మేము ఏడున్నర కోట్ల రూపాయలతో వివిధ డెవలప్మెంటల్ యాక్టివిటీకి ఇవాళ పూర్తయిన వాటికి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మల్కాజిగిరి పార్లమెంట్ అనేది గతంలో మల్లారెడ్డి గారు రిప్రజెంట్ చేసినారు. దేశంలోనే అతిపెద్ద పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కాకుండా ఇదంతా కూడా కొత్తగా అభివృద్ధి చెందుతున్న నగరం నగరం ఇది.
ఒక మాటలో చెప్పాలంటే న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ. ఇక్కడ డ్రైనేజ్ సమస్య కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇక్కడ అనేక రకాల ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఎంత చేసినా కూడా తరగనటువంటి జరిగినటువంటి నియోజకవర్గం నియోజకవర్గం కాబట్టి డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అయితే పెద్ద డబ్బులు లేవు అని చెప్తా ఉన్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా, అదేవిధంగా సిఎస్ఆర్, ఇక్కడ పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కాబట్టి సిఎస్ఆర్ కింద కూడా డెఫినెట్గా ప్రజల మౌలిక వసతుల కల్పనలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి.